హలో అండి, welcome back our channel samyublogs. ఈ రోజు వీడియో ఏంటి అంటే, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చున్నానండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను వేసిన చెట్లు అయితే మీకు చూపిస్తా, అండ్ మీరు కూడా చూసేసేయండి నాతో పాటు.
ఏం కాదులే కానీ.
ఫస్ట్ అయితే నేను ఈ గోరింటాకు చెట్టు గురించి చెప్పాలి. ఎందుకు అంటే ఇది నాకు చాలా స్పెషల్. ఎందుకంటే నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు seven years seven years back అనుకుంటా నేనైతే ఈ చెట్టు వేసాను. ఎందుకు అంటే ఫస్ట్ మా అమ్మ పుట్టినరోజు కానీ గోరింటాకు అయితే తెచ్చింది. దా ఆ కొమ్మలకైతే సీడ్స్ అయితే ఉండేవి. ఆ సీడ్స్ని అయితే నేను చల్లానండి. అది ఇంత బాగా వస్తుంది అయితే అనుకోలేదు. ఇది ఒక్క చెట్టే కాదు, చాలా అయితే వేసాను. వాటిలో ఇది ఒక్కటే ఉండిచ్చాను. చాలా బాగుంది. ఊరు కదా, అందరు చూస్తూ ఉంటారు. వీడియో తీసేటప్పుడు కొంచెం షైగా ఉంది,
చూస్తాం, ఫోన్లో చూస్తాం మేము కూడా.
అందరు చూస్తారంట. అయితే అన్ని చెట్లు అయితే పెరికేశారు, కొంతమంది అయితే కొన్ని తీసుకెళ్ళిపోయారు. నేనైతే ఈ చెట్టు తీసేదానికి అస్సలు ఒప్పుకోలేదు. మీకు నచ్చినా నచ్చకపోయినా నాకు గుర్తుగా ఈ చెట్టు అయితే ఉండాలని అయితే గట్టిగా చెప్పేశాను. సో ఆ రోజు గట్టిగా చెప్పాను కాబట్టి ఈ రోజు అయితే ఈ చెట్టు ఉంచారు. వెళ్ళండి వెళ్ళండి, ఇవన్నీ పట్టించుకోకూడదు. ఊరు వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్తూ ఉంటారు, మన వీడియోస్ మాత్రం మన వీడియోస్ తీసుకుంటూ ఉండాలి. అట్లా ఈ చెట్టు అయితే ఉండిచ్చారు మా అమ్మ వాళ్ళు, గట్టిగా చెప్ప చెప్పిన దాన్ని బట్టే. అందుకే ఈ ఇంట్లో నాకు ఈ చెట్టు చాలా స్పెషల్. నేనే వేసాను, నేనే నీళ్లు పోసాను, నేనే పెంచాను. ఇప్పుడు అందరూ కోసుకెళ్తున్నారు. నాకు కావాల్సినంత కూడా నేను కోసుకొని వెళ్తా. కానీ బాగా పండద్ది. మీకు కూడా కావాలా? కావాలంటే మా ఇంటికి వచ్చి కోసుకెళ్ళండి. ఇదిగో చాలా బాగా పండుద్ది. నేను ఇష్టంగా పెట్టుకుంటాను. కాకపోతే మా అమ్మ మాకు తీసుకొని మిక్సీ బట్టి మరీ తెచ్చిస్తుంది. నాకు మా అత్తమ్మకి కుదరదు అనమాట, మేము పెట్టుకోకుండానే బారేస్తాము. వాళ్ళని తన్నాలి, ఊరికి అటు ఇటు తిరుగుతూ ఉన్నారు వీడియో తీస్తుంటే. మొత్తానికైతే నా గోరింటాకు చెట్టు గురించి అయితే మీతో షేర్ చేసుకున్నాను. నాకు ఈ చెట్టు అంటే చాలా ఇష్టము. ఎప్పటికీ ఈ చెట్టు తీయొద్దు, ఓకేనా? ఓకే అని చెప్పు.
ఓకే.
కొంచెం షైగా ఫీల్ అవుతుంది. మా అత్తమ్మ లాగా ఒక రెండు వీడియోస్లో కనిపిస్తే అంతా ఓకే ఓకే అయిపోద్ది. తిరుగుతా ఉంటారు వాళ్ళు, పట్టించుకోకండి మీరు. నేను చెప్పేది మాత్రమే ఉంది. దగ్గరికి రామా. ఇది చూసారా, ఈ చెట్టును చూపించు. ఇది మనీ ప్లాంట్ కదా, కొంతమందికి చాలా చిన్న ఆకులు వస్తాయి. ఆ చెట్టు కూడా ఉంది. ఇది చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఆకులు. ఇంత పెద్ద ఆకులు ఉంటే మరింత డబ్బులు ఉన్నట్టంట. వీళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉంది. పెళ్లి చేసి పంపించేసి నాకేం ఇట్లేదు వీళ్ళు.
పెద్ద హారము లేకపోతే చిన్న కమ్మలో చేపియొచ్చు కదా, అది కూడా లేదు. కానీ ఈ చెట్టు మాత్రం చాలా బాగా వచ్చింది. అట్లా అని మందులేం కొట్టరు, కొంచెం వాటర్ పడితే చాలు ఆకులు అయితే చాలా పెద్దగా ఉండేవి. ఫస్ట్ అయితే ఇంత చిన్నగానే ఉండేవి, ఇప్పుడైతే పెద్ద ఆకులుగా వచ్చేసాయి. అండ్ ఈ చెట్టు అందరికీ తెలుసు కదా, కలబంద చెట్టు. అన్నిటికీ వాడేది. మా అమ్మ ఫేస్కి అప్లై చేసుకుంటుంది, హెయిర్కి అప్లై చేసుకుంటుంది. ఎట్లా యూస్ చేసినా చాలా బెస్ట్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి లింగాక్షి చెట్లు. ఇవి చూడండి, ఎండలకి మనం ఎంత వాటర్ పట్టినా ఇవైతే ఇట్లానే అయిపోతాయి. అండ్ నెక్స్ట్ చెప్పాలంటే జాజులు మా అమ్మ ముందుగానే కోసేసింది. ఈ చెట్టు అయితే మేము మా నర్సరీలో నుంచి తెచ్చేసిందండి. చాలా బాగా వచ్చింది గుబురుగా. కాకపోతే దీనికి తెగులు అనేది వచ్చేసింది, మజ్జిగ తెగులు అంటారు కదా, అట్లాంటిది అయితే వచ్చింది. అండ్ చెట్టు అయితే ఇట్లా అయిపోయింది. లాస్ట్ ఇయర్ వరకు చాలా ఎక్కువ పూలు పూసేవి, బెస్ట్గా ఉండింది అనమాట. అండ్ ఇట్లా అయిపోయింది. దీనికి ఎన్ని మందులు కొట్టినా ఇంకైతే ఇది సరిగ్గా రాలేదు. అండ్ ఈసారి మా నర్సరీలోంచి ఇంకో చెట్టు తెచ్చేయాల్సిందే.
ఏం పని? మీ అమ్మ వీడియో తీస్తుంది.
ఆ యూట్యూబ్ అక్క వీడియో.
ఆ.
అండ్ దీన్ని అయితే ఇట్లా అయిపోయింది కదా అని అయితే దీన్ని అయితే అంటు తొక్కారండి. ఇవి చూడండి, రెండు చెట్లు వచ్చాయి. అండ్ పక్కనే వేసారు ఇవి కూడా. కాకపోతే ఈ చెట్లు కూడా అట్లానే పోయినాయి. అది ఎండకు పోయిందో లేకపోతే ఎట్లా పోయిందో నాకైతే అర్థం కావట్లేదు. మొత్తానికైతే మజ్జిగ కూడా బాగా పులువ పెట్టి కొట్టాలంటే ఈ మజ్జిగ తెగులుకి మా ఆయన అయితే సజెస్ట్ చేశాడు. ఆయన ఎంత చేసినా కానీ ఈ చెట్లు మాత్రం ఇట్లా అయిపోయినాయి. అండ్ చెప్పాలి అంటే ఇంకా ఉన్నాయి. ఈ పూలేంటో తెలుసా? చుక్కమల్లి. చాలా మందికి తెలీదు. ఇవి కట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటది. చిన్నప్పుడైతే స్కూల్కి అది పనిగా కట్టి పెట్టేది మా అమ్మ. నేను ఎంత వద్దని చెప్పినా రెండు పిలకలు వేసి రెండు పిలకలకి పెట్టి పంపించేది స్కూల్కి. మా ఫ్రెండ్స్ అందరు నవ్వేవాళ్ళు ఈ పూలు పెట్టుకుంటే, కానీ బాగుంటాయి ఇవి పెట్టుకుంటే. ఇది చూడండి, చామంతి చెట్టు. ఇది ఇయర్లీ ఒక్కసారే కాస్తాయి కదా, కాకపోతే ఇయర్ మొత్తం దీన్ని మనం కాపాడుకుంటా రావాలి వాటర్ పట్టుకొని. అండ్ ఇది టూ ఇయర్స్ నుంచి ఉందనుకుంటా, ఏం కాలేదు చెట్టు. అదే కాదు, ఈ పుదీనా కొనబడద్దని పుదీనా చెట్టు కూడా వేసింది మా అమ్మ. మాకు కూడా ఇంత తెచ్చిచ్చింది మొన్నే, బాగుంది. అండ్ మొత్తానికైతే ఇవి ఇంకా ఉన్నాయి, అన్నీ అయితే నేనైతే చూపించలేను. అండ్ ఇవి తెలుసు కదా, సన్నజాజి చెట్టు, బాగుంటాయి, చాలా ఎక్కువ పూస్తాయి. కింద నుంచి పైదాకా అల్లిచ్చింది అమ్మ. అండ్ పైన కూడా మర్మం చెట్టు ఉంది. నేనైతే దాన్ని ఫుల్ నన్ను చూపించవే ఫుల్ బ్లాగ్ అయితే చేశాను. అంటే ఏ టిప్స్ ఫాలో అయితే మర్మం అనేది బాగా వస్తుందని కూడా చెప్పున్నాను. అది లాంగ్ వీడియో ఎప్పుడో పెట్టున్నాను, కావాలంటే మీరు కూడా వెళ్ళి చెక్ చేయొచ్చు samyublogs YouTube ఛానల్లో. అండ్ ఫైనల్లీ ఇంత కొంచెం చెట్లే అండి, ఇంకా ఉన్నాయి. మొత్తం అయితే ఇంకొక బ్లాగ్ అయితే చేస్తాను. నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి.